అందరికీ నమస్కారం అండి. 2019లో వైసీపీ గెలిపే ఒక తీవ్రమైన తుఫాన్ హెచ్చరిక లాంటిది Andhrapradesh రాష్ట్రానికి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఆంధ్రుల జీవనాడైనటువంటి పోలవరాన్ని ఇవాళ నిర్జీవంగా చేసేశారు. అరే, సువిశాలమైనటువంటి రోడ్లు ఉన్నటువంటి రాజధానిని ఇది వృధా, ఇక్కడ ఇంత పెట్టుబడులు అవసరమా, ఇంత పొలాలు అవసరమా అని చెప్పి అధికారంలోకి వచ్చిన కాడ నుంచి నిత్యం విషం జిమ్ముతూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మూడు రాజధానులు నినాదాన్ని తెర మీదకు తీసుకొచ్చి అమరావతిని చంపేశారండి. అమరావతి మీద పగబట్టి ఇవాళ ఆ అమరావతిలో జరిగినటువంటి అభివృద్ధి ఆనవాళ్లన్నీ కూడా చెరిపేశారు. ఇవాళ అమరావతి అభివృద్ధిని రెక్కలు విరిచేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా, ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి దొంగతనాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతిలో జరుగుతున్నాయి. మూడు రాజధానుల నినాదంతో ఈ గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా కూడా అమరావతిలో అరాచకాలు, అక్రమాలు అనే దానికి నిదర్శనండి. అరే, ఒక మినిస్టర్ గారు చెప్పారు, బుగ్గన్న గారు చెప్పారు అని చెప్పి రోడ్లు తవ్వేస్తారు, పైపులు దొంగతనం చేసేస్తారు. బాపట్ల వైసీపీ ఎంపీ గారి అనుచరులు ఎంపీ గారి కనుసన్నల్లో రోడ్లు తవ్వేస్తారు, మట్టి కంకర దొంగతనాలు చేసేస్తారు. కేవలం మూడు రాజధానులు అని చెప్పి నినాదం తీసుకొచ్చి ఈ 4.5 సంవత్సరాల్లో అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు నేను అమరావతిని అభివృద్ధి చేయాలి, దానికి కావాల్సిన సిమెంట్ నాకు ఇవన్నీ కూడా వనరులు ఏర్పరచుకోవాలి అని చెప్పి సరస్వతి పవర్ ప్రాజెక్టుకు మాత్రం హుటాహుటీన పర్మిషన్లు తెచ్చుకున్నారు మన తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నటువంటి పెద్దలు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసిన వాస్తవేనండి. ఈయన అధికారంలోకి వచ్చాక సరస్వతి పవర్ ప్రాజెక్టుకి అయితే పర్మిషన్లు తెచ్చుకున్నారే గాని ఎక్కడైనా అమరావతిలో ఒక 4 ఇటుకలేసి ఒక బొచ్చు సిమెంట్ వేసి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేపట్టారండి? చేపట్టకపోగా ఈ అధికారంలోకి వచ్చాక ఎక్కడా కూడా లేని విధంగా, అంటే రోడ్ల మీద దొంగతనాలు జరిగినాయి అనంటే సహజంగా బైక్ దొంగతనం జరిగింది, లేదంటే కారు దొంగతనం జరిగింది అని మనం వింటాము. కానీ ఆంధ్రప్రదేశ్లో రాజధాని అయినటువంటి అమరావతిలో రాత్రికి రాత్రి రోడ్లే దొంగతనం అయిపోతాయండి, రోడ్లే మాయమైపోతాయి అన్నమాట. ఈయన అధికారంలోకి వచ్చాక ఈ గడిచిన 2019 నుంచి 2024 వరకు చూసుకుంటే కనుక అమరావతి గ్రామాల్లో దొండపాడు నుంచి రాయపూడి వెళ్లే మార్గంలో భారీగా ఉన్నటువంటి వాటర్ పైప్ లైన్స్ ని ఈ గ్యాస్ కట్లర్స్ తో కట్ చేసి మరీ దొంగతనం చేశారండి. అలానే నెక్కల్లు ప్రాంతంలో గత సంవత్సరం ఐరన్ ప్లేట్స్ దొంగతనం చేశారు. అదే ప్రాంతంలో గత సంవత్సరంలో నెక్కల్లు ప్రాంత సమీపంలో నిర్మాణంలో ఉన్నటువంటి వంతెల్ని పడేసి అక్కడ ఐరన్ ని దొంగతనం చేసి తీసుకెళ్లిపోయారు. మరి ఇప్పుడు వరకు ఎవరు ఆ దొంగతనం చేసింది అని చెప్పి ఒక కేసు కూడా నమోదు చేసిన దాఖలాలు లేవు.
రాష్ట్ర సచివాలయం నుంచి న్యాయస్థానం హైకోర్టుకు వెళ్లే మార్గంలో కూడా రోడ్డును తవ్వేసి, వెనక భాగంలో ఉన్నటువంటి రోడ్డును తవ్వేసి అక్కడ మట్టిని కంకర్ని మాయం చేశారు. ప్రతిరోజు కూడా వార్తల్లో అభివృద్ధి దాఖలాలు లేకపోగా ఈ దొంగతనాల గురించి మాత్రం నిత్యం అమరావతి వార్తల్లో నిలుస్తూనే ఉందండి. మరి రాయపూడిలో చూసుకుంటే గనక ఎత్తిపోతల పథకం కింద తీసుకువచ్చిన 4 భారీ సిమెంట్ పైప్ లైన్స్ ను కూడా తవ్వేసి దొంగతనం చేసి తీసుకెళ్లిపోయారు రాజధాని ప్రాంతంలో. ఇప్పటి వరకు దాదాపు 120కి పైగా భారీ పైప్ లైన్స్ అన్నీ కూడా దొంగతనం జరిగినాయండి. ఉద్దండ్రాయపాలెం సాక్షాత్తు ప్రధానమంత్రిగా మోడీ గారు అమరావతికి శంకుస్థాపన చేసింది ఉద్దండ్రాయపాలెంలో అండి. ఆ ఉద్దండ్రాయ ప్రాంతంలో భారీగా మట్టి తవ్వకాలు జరుగుతూ ఉంటాయి. అలానే మనకి ఎర్రబాలెం, అమరావతి సిఆర్డీఏలో ఉన్నటువంటి 29 గ్రామాల్లో ఎర్రపాలెం ఒకటి. ఎర్రపాలెం నుంచి విట్టి యూనివర్సిటీకి వెళ్లే మార్గంలో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 60 అడుగుల రోడ్డు డివైడర్తో కూడుకున్నటువంటి సిమెంట్ రోడ్డుని నిర్మిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆ మార్గం మధ్యలో ఒక వంతెన నిర్మాణం జరుగుతుందండి. అక్కడ రోడ్డుని తవ్వేసి రోడ్డు అడుగు భాగాన ఉన్నటువంటి కంకర్ని, డస్ట్ని, గ్రావెల్ని దొంగతనం చేశారు వైసీపీ అండ్ కో వాళ్ళు. అంతెందుకండి, ఈ సంవత్సరం 2024వ సంవత్సరం మార్చి 12వ తారీఖున తుళ్ళూరు మండలంలో ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చినటువంటి రైతుల భూముల్లో అక్రమంగా భారీ స్థాయిలో దాదాపు 200 టిప్పర్ల మట్టిని దొంగతనంగా అంటే విజయవాడ పరిసర ప్రాంతాలకి తరలించేశారు. ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒక విధంగా అమరావతిని చంపేసేయాలి అన్న ఒక విషపూరితమైన ఆలోచనలతో ఇదిగో అమరావతి రైతులు మిగతా ప్రాంతాల వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పి ఇవాళ ప్రజల్లోకి ఒక విషపూరితమైన ఆలోచనలు తీసుకెళ్లాలని ప్రయత్నించారు. కానీ కోర్టు న్యాయస్థానం రైతుల వైపు ఉంది, న్యాయం వైపు ఉంది, ధర్మం వైపు ఉంది. కాబట్టే ఆ రోజున మార్చి 2022 సంవత్సరంలో చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి తీర్పిచ్చింది. అమరావతే ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని, 3 నెలల్లో మీరు బ్లూ ప్రింట్ అనేది కోర్టుకి సబ్మిట్ చేయండి, 6 నెలల్లో రైతులకు కేటాయించిన ఫ్లాట్లు డెవలప్ చేసి అప్పచెప్పండి అంటే ఇవాళ హైకోర్టు తీర్పుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులోకి వెళ్ళారు. ఇబ్బంది ఏం లేదండి, రాబోయే రోజుల్లో అమరావతి రైతులు విజయం సాధిస్తారు. ఖచ్చితంగా మీకు హైకోర్టు లెంపగా వేస్తే సరిపోలేదు, సుప్రీంకోర్టు నుంచి కూడా మీరు మొట్టికాయ తినడానికి సిద్ధంగా ఉండండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారే ఈ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అవటం తథ్యం. ఏ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద అమరావతి మహానగరం పురుడు పోసుకుందో మళ్ళీ అదే ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగానే అమరావతి నిర్మాణం చేపడతారు, అమరావతి నిర్మాణం పూర్తి చేస్తారు. భావితరాల భవిష్యత్తు అమరావతి. రాబోయే రోజుల్లో కొన్ని 10 లక్షల నుంచి 15 లక్షల మంది మన బిడ్డలకి ఇక్కడ ఉపాధి కల్పించడం మన అమరావతి. ఆంధ్రుల జీవనాడి అమరావతి. అమరావతి నిజం, అమరావతి సత్యం, అమరావతి విజయమే అంతిమ విజయం.